Temple Tour దేవాలయ దర్శనం శ్రోతలకు నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు Nepal లో జరిగేటువంటి ఒక అతి పెద్ద పండుగను సందర్భించుకుని ఒక జరిగిన ఒక జీవంతమైన వేడుకలో గురించి మనం తెలుసుకుందాం. ఈ వేడుకలో మంగళవారం రాజధాని పురాతన వీధుల గుండా రెండేళ్ల పాపను ఊరేగించారు. ఆమె Nepal కొత్త కుమారి అని, అంటే జీవించే కుమారి, అంటే దీవించే దేవతగా తన దివ్య జీవితాన్ని ప్రారంభిస్తుంది. హిందువులు, బౌద్ధులు ఇద్దరు ఆమెను గౌరవ గుర్తిస్తారు, గౌరవిస్తారు. రెండేళ్ల ఎనిమిది నెలల అత్య ఆర్యతార శాఖ్య తన కుటుంబ సభ్యులచే తమ ఇంటి నుండి ఒక చారిత్రక దేవాలయ ప్రాసాదానికి మోసుకు వెళ్ళబడింది. అక్కడే ఆమె తదుపరి కొన్ని సంవత్సరాలు నివసించనుంది. ఆమె పూర్వకుమారి అయినటువంటి పదకొండేళ్ల తృష్ణా శాఖ్యను భర్తీ చేస్తుంది. తృష్ణ ప్రాసాదం వెనక తలుపు గుండా బయటికి వచ్చినప్పుడు అధికారికంగా సాధారణ మానవురాలిగా మారింది. ఈ మార్పు ఒక ప్రధాన సాంప్రదాయం. కుమారి హిందూ దేవత తలేజు యొక్క మానవ అవతారంగా పరిగణింపబడుతుంది. ఆమె యవ్వనం ప్రారంభమయ్యే వరకు ఈ పాత్రలో ఆమె ఉంటుంది. కుమారిని ఎంపిక చేయడం చాలా ఒక కఠినమైన ప్రక్రియ. ఎంపికైన పాప సాధారణంగా రెండు నాలుగేళ్ల మధ్య ఉంటుంది. ఆమెకు చర్మం, జుత్తు, కళ్ళు, పళ్ళు అన్నీ పరిపూర్ణంగా ఉండాలి. అలాగే చీకటంటే భయం ఉండకూడదు. కుమారిగా ఆర్యతార చాలా ఏకాంత జీవితం గడుపుతుంది. కొన్ని పెద్ద పండుగలలో మాత్రమే ఆమె ప్రాసాదం నుండి బయటకు వస్తుంది. అప్పుడు భక్తులు ఆమెను ఒక రథంపై నడిపిస్తారు. ఆమె ఎప్పుడూ ఎరుపు వస్త్రాలు ధరిస్తుంది.
They can.
జడ పైభాగంలో కట్టబడి ఉంటుంది. నుదుటిపై మూడవ కన్ను అనే ప్రతీకాత్మక గుర్తు ఉంటుంది. పురాతన సాంప్రదాయంలో ఆధునిక మార్పులు ఏంటంటే, ఈ పాత్ర చాలా పురాతనమైనది అయినప్పటికీ కాలక్రమేణా అది మారుతా వస్తోంది. మాజీ కుమారులు, కుమారీలు తరచుగా సాధారణ జీవితానికి అలవాటు పడడం, ఇంటి పనులు చేయడం వంటి సవాళ్లను ఎదుర్కొన్నారు. వారికి పెళ్లి చేసుకున్న పురుషులు త్వరలో చనిపోతారనే ఒక సామాజికమైనటువంటి అపోహలు కూడా ఉన్నాయి. ఈ సమస్యలను పరిష్కరించడానికి ఇటీవల సందర్భాల్లో కొన్ని సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ప్రస్తుత కుమారి ప్రాసాదంలోనే ప్రైవేట్ ట్యూటర్ల ద్వారా విద్యను పొందుతుంది. ఆమెకు టీవీ కూడా ఉంటుంది. అలాగే ప్రభుత్వం రిటైర్ అయినటువంటి కుమారీలకు నెలవారీ చిన్న పెన్షన్ కూడా అందిస్తుంది. ఇది వారికి దివ్య సేవ తర్వాత ఎంతో మద్దతు లభిస్తుంది. ఈ వేడుకలో దసైన్ పండుగ సమయంలో జరిగింది. ఈ గురువారం పండుగ ప్రధాన రోజున కొత్త కుమారి దేశ అధ్యక్షుడికి, భక్తులకు ఆశీర్ ఆశీర్వాదం ఇవ్వనుంది.
నమస్కారం స్నేహితులారా, మీ అందరికీ స్వాగతం మా ఛానల్కు. ఇది ఒక అద్భుతమైనటువంటి సాంప్రదాయం, పురాతనమైనది కానీ ఆధునికతతో కూడినది. ఇది మనకు చూపిస్తుంది సంస్కృతి ఎలా మారుతుంది, అలానే ఎలా కాపాడబడుతుందని కూడా. మీరు ఈ వీడియో ఇష్టపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సమోర్ట్ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్, జై.